హలో అండి, రేపైతే STITCHES వేయించుకోవడానికి వెళ్తున్నాను కదా. సో ముందు రోజు నైట్ ఈ ట్యాబ్లెట్ ఇచ్చారు. ఈ ట్యాబ్లెట్ ఇవి రెండు ఉన్నాయి కదా, ఈ రెండు వేసుకొని రేపు మార్నింగ్కి రమ్మని చెప్పన్నారు. ఇవి మోషన్ అనేది ఫ్రీగా అవుతుంది, సో ప్రాబ్లం ఉండదు. రేపటికి కొంచెం ఏమి తినకుండా పరగడుపునే రమ్మన్నారు. సో ఫస్ట్ ఈ ట్యాబ్లెట్స్ వేసేసుకుంటున్నాం. ఇవి చిన్న
రావట్లేదే.
ఇంకోండి ట్యాబ్లెట్, ఇంకోటి కూడా వేసుకుంటున్నాం.
రెండు ఒకేసారి వేసుకోవాలి.
నేను రెండు ఒకేసారి వేసుకోలేను, ట్యాబ్లెట్లే అలవాట్లేవు. జున్ను పుట్టిన కానీ ట్యాబ్లెట్లే అయిపోయింది ఆ పని. బాబే చేయి జారిపోతుంది ఫస్ట్ ఇది. ఇది ఇంకో ట్యాబ్లెట్ అయిపోయింది. ఈలోపు కడుపు ఫ్రీ అయ్యేలోపు బ్యాగ్, హాస్పిటల్ బ్యాగ్లో ఏమేమి పెట్టుకుంటున్నాను అనేది నేనైతే చూపిస్తాను. సో మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే కనుక నా పేరు మల్లిక, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అండ్ లైక్ చేయడం మర్చిపోమాకండి. ఇంకా నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం, స్కిప్ చేయకుండా చూసేయండి. నిన్న డీమార్ట్లో తీసుకున్నాం కదా బ్యాగ్. సో ఆ బ్యాగ్ ఇదే, ఇది తీసుకున్నాం అనమాట ఈ బ్యాగ్. దీనికి ఇలాగా అడుగును కూడా ఏదైనా పెట్టుకోవడానికి ఇచ్చారు. జిప్ ఇలా ఓపెన్ చేసుకోవచ్చు, ఒక్క నిమిషం చూపిస్తాను. ఇలాగా కొంచెం స్పేస్ ఎక్కువ వచ్చిందనమాట. సో ఇప్పుడు కాదే తర్వాతకైనా ఉపయోగపడుద్ది కదా అని చెప్పి తీసుకున్నాము. సో మా ఫ్రెండ్ ఆల్రెడీ హాస్పిటల్లో చేసేదనమాట. తనైతే నాకు ఏమేమి పెట్టుకోవాలో చెప్పింది, వాటి వరకు అయితే నేను పెట్టుకుంటున్నాను. ఫస్ట్ నేను కప్పుకోవడానికి ఇది నేను ఆల్రెడీ బెడ్షీట్ తీసుకున్నాను కదా, ఇది వాష్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇదేమో బెడ్ మీద వేసుకోవడానికి ఫస్ట్ ఇది పెట్టేస్తున్నాను. ఆ బెడ్ మీద వేసుకోవడానికి పెట్టాను. ఇదేమో నేను కప్పుకోవడానికి, అంటే జస్ట్ ఒక్కరోజు అయినా సరే రెండు రోజులైనా సరే యూజ్ అవుద్దిగా తర్వాతకైనా అని చెప్పి తీసేసుకున్నాము.
ఈ రెండింటికి సగం బ్యాగ్ నిండిపోయింది. నెక్స్ట్ ఒక స్కార్ఫ్. తర్వాత నేను యాక్చువల్గా ఆన్లైన్లో రెండు ఫీడింగ్ టాప్స్ అయితే తీసుకున్నాను ఒక ఇన్స్టా పేజ్ చూసి. నిజంగా ఎంత చెత్తగా వచ్చింది అంటే వరస్ట్. నేను తీసుకున్న వాటిలో చాలా వరస్ట్గా వచ్చినాయి. ఒకసారి మీకు ఎలా ఉందో చూపిస్తాను. సైజ్ వైజ్ అయితే బాగానే ఇచ్చారు, కానీ టాప్స్ నాకు అసలు నచ్చలేదు. ప్యూర్ కాటన్ అన్నారు కానీ ఇది సిల్క్ మిక్చర్ టైప్లో వచ్చింది. క్లాత్ కూడా గుచ్చుకుంటుంది. ఇదిగోండి, ఇక్కడ వాళ్ళ బ్రాండ్ ఉంది, అది చూపించట్లేదు. ఒక నిమిషం. ఇలా పైన దుప్పటా టైప్ వచ్చింది. ఇంకా ఇలా స్కార్ఫ్లు వేసుకుంటాం కదా, అలా యూజ్ చేయకుండా ఇంకా డైరెక్ట్గా దీనికి అటాచ్డ్ దుప్పటా లాగా వచ్చింది. సో మెయిన్ రీజన్ నేను తీసుకోవడానికి రీజన్ కూడా ఇది చున్నీ ఉందని చెప్పి. ఇప్పుడు కాకపోయినా రేపు డెలివరీ టైంలో అయినా యూజ్ అవుద్ది కదా ఫీడింగ్ అప్పుడు అని చెప్పి తీసుకున్నా. ఇది దుప్పటా, అది ఇలా అటాచ్ చేస్తారు. అండ్ మిడిల్లో వచ్చేసరికి ఇలా జిప్ ఇచ్చారు. ఇలా జిప్పు ఓపెన్ చేసుకోవచ్చు. రేపు అంటే తర్వాత ఫీడింగ్ ఇవ్వడానికి కూడా బాగుంటుంది. కొంచెం జిప్ మాత్రం బాగానే ఉంది, కానీ క్వాలిటీ వైజ్ అయితే బాగాలేదు. కాస్ట్ కూడా కొంచెం ఎక్కువే, కాకపోతే క్లాత్ మాత్రం బాగాలేదు. ఎక్కడక్కడ మీకు చూపిస్తాను ఒక నిమిషం. కొంచెం చిన్న చిన్న డ్యామేజ్ లాగా కూడా వచ్చినాయి. అసలు క్లాత్ చూడండి, ఇదిగోండి క్లాత్ చూడండి ఎలా ఇచ్చారు. అసలు వాడేసిన క్లాత్ లాగా ఉంది క్లాత్ కూడా. అండ్ ఇదొకటి ఇదొకటి పర్లేదు. ఇలా థ్రెడ్స్ ఇచ్చారు. లూజ్ అయ్యి కొంచెం లూజ్గానే తీసుకున్నాను, లూజ్గా ఉంటే బెటర్ అని. అదే కాకుండా ఇది ఇంకో టాపు, కొంచెం నిండు కలర్స్ తీసుకున్నాను ఎందుకైనా బెటర్ అని చెప్పి. ఇది కూడా ఇంతే దుప్పట్టా స్టైలు ఇలాగా సేమ్. ఇది కూడా ఇలా దుప్పటా వచ్చింది, దుప్పటా స్టైల్ వచ్చి ఈ పైన ఇలాగా ఫీడింగ్ జిప్పు.
ఇలా ఓపెన్ చేసుకోవచ్చు ఫీడింగ్ జిప్కి, బాగుంది. కాకపోతే నాకు క్లాతే నచ్చలేదు. కాకపోతే ఇంత కాస్ట్ పెట్టి తీసుకున్నాను కానీ నాకు క్లాత్ అయితే అంత నచ్చలేదు. సో ఇంక తీసుకున్నాక రిటర్న్ తీసుకోరుగా, తప్పదు, ఇంకా యూజ్ చేయాల్సిందే. సో రేపు హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు ఒకటి వేసుకుందాం, సేమ్ నైటీ టైప్ ఇవి కూడా. వెళ్ళేటప్పుడు ఒకటి వేసుకుందాము, వచ్చేటప్పటికి ఇంకొకటి ఉంటుంది, హాస్పిటల్లో యూజ్ అవుద్దని చెప్పి ఎక్స్ట్రా ఇంకొక నైటీ కూడా పెట్టుకుందాము. ఇవే కాకుండా వెళ్ళేటప్పుడు మాత్రమైతే ఒక టాప్ వేసుకుంటాను, అండ్ వచ్చేటప్పటికి ఇది ఒకటి పెట్టుకున్నాను, అండ్ ఒక నైటీ కూడా పెట్టుకుంటాను. ఎందుకైనా మంచిదని ఇంకొక నైటీ కూడా పెట్టుకుంటున్నా. ఏమో మిగిలిపోతే తీసుకొచ్చేసుకుంటాం ఇంటికి, పని అవసరం లేకపోతే.
ఉమ్. వారం ఉండడానికి సరిపడా పెట్టావు.
ఇంకేమైనా మర్చిపోయినా, హాస్పిటల్ రిపోర్ట్స్ బుక్ మర్చిపోయినట్టున్నా. ఇది హాస్పిటల్ బుక్ అన్నమాట. సో ఈ బుక్ కూడా పెట్టేసుకుంటున్నాను. ఇది ఫైనల్గా నా బ్యాగ్ రెడీ. డెలివరీకి వెళ్తున్నట్టు ఇంత పెద్ద బ్యాగ్ వేసుకుని వెళ్తున్నా ఏమనుకుంటారు. సో ఇది ఇవాళ వీడియో. మా అమ్మాయి కూడా చక్కగా పడుకుని పోయింది. మా పడుకుంటేనే మేము ప్రశాంతంగా ఏదైనా పని చేసుకోగలం. సో వీడియో నచ్చితే కనుక మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి. సో ఇది వ్లాగ్ని నేను కంటిన్యూషన్గా రేపు జరిగే వ్లాగ్ కూడా నేను దీని పార్ట్ కంటిన్యూషన్గా పెడతా ఉంటాను. సో నా వీడియోస్ ఎవరికైనా యూజ్ అవుతాయి అనుకుంటే కనుక లైక్ చేసి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. సో వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోమాకండి. Thank you for watching.